హాయ్ అండి, మనం కేరళలో ఉన్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు మనం తీసుకున్న హోమ్ టూర్ చూద్దాం. ఏంటంటే హోమ్ అని ఎందుకన్నానంటే ఇది ఇంట్లో వాళ్ళు ఉండేవాళ్ళే ఒక రూమ్ని మనకి ఇస్తారట. హోమ్ వాళ్ళే మనకి ఇస్తారు. దాన్ని ఏమంటారు బాబా? హో హోమ్ స్టే అని ఇస్తారనమాట.
హోమ్ స్టే అదే దీనిలాగా ఎయిర్బిఎన్బి లాగా.
ఏ ఏఎంబి లాగా మనకి హోమ్ స్టే ఇస్తారు. వాళ్ళు కింద ఉన్నారు, ఇక్కడ రెండు రూములు పెట్టుకున్నారు. ఒక రూము మాకు ఇచ్చారు. ఇది ఇది బయట అంతా ఇలా ఉంది, బయట అంతా ఇలా ఉందన్నమాట. సరే, ఒక ఫ్రిడ్జ్ కూడా ఉంది బయట. ఇది కామన్ ఫ్రిడ్జ్.
అమ్మ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఒకటి ఉంది బయట.
ఇది లోపలికి వెళ్తే మా రూము. లోపలికి వెళ్దాం. ఇదిగో రూమ్ చూసారా, ఒక టేబుల్ ఇచ్చారు, మంచం, ఒక ఏసీ ఉంది, ఫ్యాన్ కూడా ఉంది. బాగుంది, పెద్దగా ఉంది రూము. ఒక పక్కకి వెళ్ళి చూపిస్తాను మీకు. రెండు ఏంటవి కిటికీలు కూడా రెండు ఉన్నాయి. ఇక్కడ ఒక కిటికీ, అక్కడ ఒక కిటికీ. కిటికీ బయటకి చూస్తే వ్యూ బాగుంది. ఇది మొత్తం రూమ్. ఇదిగో అది బాత్రూమ్ అనమాట. చూపిస్తాను, బాత్రూమ్ కూడా చాలా బాగుంది. ఇది బెడ్, ఒక కుర్చీ, టేబుల్. ఇదిగో ఇక్కడ ఒక ఇది కూడా ఇచ్చారు, ఏంటది అంటారు, వార్డ్రోబ్. ఇక్కడ టేబుల్, సైడ్ టేబుల్, ఇది బాగుంది. ఇది బాత్రూమ్. ఇదిగో పెద్దదే బాత్రూమ్ కూడా పెద్దదిగానండి. వీళ్ళే ఇచ్చారు టవల్స్ అవి కూడా వీళ్ళే ఇచ్చారు. ఒక సోప్ ఇచ్చారు. ఇది బాత్రూమ్ చూసారా. ఇక్కడ నేను ఓకే హోమ్ టూర్ అని అందుకే చెప్పాను అనమాట. నచ్చిందా మీకు? ఇక్కడ చూసారా, మా వారు కూడా హాయిగా రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ సోఫా దివాన్ వేశారు, ఒక టేబుల్ వేశారు, ఫ్రిడ్జ్ ఉంది. ఇది బయట అనమాట.
ఇక మనం ఇక్కడ ఉన్నాం ఇందులో.
ఓకే, ఈ హోమ్ టూర్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అప్పట్లాగా మీరు ఏం చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఓకేనా?
బాయ్. లైక్ చేసి షేర్ చేసి గంట ఐకాన్ కూడా కొట్టండి. కొట్టిన వెంటనే మీకు నా నోటిఫికేషన్స్ ఎప్పుడు పడితే అప్పుడు, నేను ఎప్పుడు వీడియో పెట్టుకునే అలా మీకు నోటిఫికేషన్ వస్తుంది, టంగ్ అని మోగుతుంది. అప్పుడు మీరు ఓపెన్ చేసి చూసుకోవడమే. ఓకేనా? కేరళ నేను చూస్తూ మీకు చూపిస్తూ ఆనందిద్దాం. ఓకేనా? బాయ్. హోమ్ టూరు అయిపోయింది. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.